దేవుడు చెప్తున్నాడు, ప్రవచనము చెప్పే వరాలు దేవుడు నీకు విడుదల చేయబోతున్నాడు.
ఆమేన్.
రెండవది, ఆ ప్రవచనాలు కానీ ఆ దర్శనాలు కానీ వచ్చేటువంటి వాటికి అర్థాలు చెప్పేటువంటి వరాలు కూడా దేవుడు ఇవ్వబోతున్నాడు.
ఆమేన్.
అంటే వచ్చే దర్శనం, ప్రవచనాలు, దర్శనాలు చూసే వరాలు కూడా దేవుడు ఇవ్వబోతున్నాడు.
ఆమేన్.
ఇంకా క్లారిటీగా నువ్వు చూడబోతున్నావు.
ఆమేన్.
ప్రవచనం, దర్శనం, వాటికి అర్థాలు చెప్పే వరాలు, అలాగే బల్లారాధన. ఇప్పటి వరకు మరి విచారంలో నాకు తెలియదు, కానీ దేవుడి ఇక్కడి నుంచి దేవుడి ఇంకా బల్ల మీద అధికారం ఇవ్వబోతున్నాడు.
ఆమేన్.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
తర్వాత స్వస్థపరిచే వరాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడు. తర్వాత వాక్యము ఇప్పుడు చెప్పిన దానికంటే కూడా ఇంకా ధారాళంగా వాక్యం చెప్పే ఆ చాతుర్యాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడు.
ఆమేన్.
ఆ వరాన్ని దేవుడు నీకు విడుదల చేయబోతున్నాడు.
ఆమేన్.
ఇంకా దేవుడు చెప్తున్నాడు, సంఘాన్ని సమకూర్చుకునే వరాన్ని ఇవ్వబోతున్నాడు.
Thank you, Lord.
ఇలా 7 తలాంతులు దేవుడు ఇస్తున్నాడు.
Thank you, Jesus.
7 వరాలు,
Thank you, Jesus.
ఇవన్నీ దేవుడు నీకు ఇస్తున్నాడు.
Thank you, Jesus.
7 వరాలు, 7 తలాంతులు దేవుడు బయలుపరిచాడు.
Thank you, thank you, thank you. Thank you.
ప్రార్థన చేస్తాం.
Amen. Amen. Amen.
7 దేవుడు నీకు ఈరోజు అభిషేకం ద్వారా 7 నీ మీద రాబోతావు.
Amen.
నిన్ను నువ్వు సిద్ధపరచుకో, నిన్ను నువ్వు సిద్ధపరచుకో.
Thank you, Lord. Thank you, thank you, Lord.
ప్రభువా, ఇప్పటి వరకు నేను చేసినదంతా కూడా నీకు తెలుసు. ఇక మీదటనైనా నన్ను వాడుకునే విధానం బట్టి నీకు వందనాలు. సహోదరి కూడా చెప్తున్నాడు, సహోదరికి బల్లారాధన సిద్ధపరిచేది అంటున్నాడు. ఇప్పటి వరకు సిద్ధపరిచింది వేరు, ఇక్కడి నుంచి దేవుని రక్తము ఆయన శరీరాన్ని సిద్ధపరిచే అది కూడా ఒక వరమే. దేవుడు ఆ వరాన్ని దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. అద్భుతమైనటువంటి పాటలు ప్రార్థన చేసే వరాన్ని ఇవ్వబోతున్నాడు. పాటలు రాసే వరాన్ని కూడా దేవుడు ఇవ్వబోతున్నాడు. సహోదరి, దేవునికి మహిమ కలుగును.
Jesus. Glory,
వాక్యం చెప్పే వరాన్ని ఇవ్వబోతున్నాడు.
glory.
వాక్యం చెప్పే వరాన్ని కూడా దేవుడు ఇవ్వబోతున్నాడు. సహోదరి, దేవుడు నీకు ఈ 3 వరాలు ఇవ్వబోతున్నాడు.
Thank you. Thank you, Jesus.
ఒకటి వాక్యం చెప్పే వరము. ఎంత మందిలో నిన్న బల్ల నీ చేతుల మీదగానే సిద్ధపరచబడాలి. సంఘములో నువ్వే బల్ల సిద్ధపరచాలి. ఆ రోజు రాత్రి నువ్వు బల్ల సిద్ధపరచాలి, సిద్ధపడాలి బల్ల కోసము. ఆ రాత్రి సిద్ధపడి పరిశుద్ధత కలిగి ఉదయాన్నే ఆయన రక్తము ఆయన శరీరమును సిద్ధపరచాలి. ఆ కృప దేవుడు నీకు ఇస్తున్నాడు.
Hallelujah.
పాటలు పాడే వరం, పాటలు రాసే వరం, ప్రార్థన ఇప్పుడు చేసిన దానికంటే ఇంకా ఎక్కువ దేవునితో గడిపే వరాన్ని దేవుడు మీకు ఇస్తున్నాడు.
Hallelujah. Thank you, Lord.
ఈ మూడు వరాలు మీకు ఇస్తున్నాడు.
Thank you, Lord.
మీ భర్తకు 7 వరాలు సిద్ధపరచాలి.
Thank you, Lord. Thank you.
ఇవన్నీ కూడా దేవుడు బయలుపరచాడు.
Thank you, Jesus. Hallelujah.
Slave to revel and throw the slave to God.
Thank you, Jesus.
అమ్మకు మాత్రం బలహీనము కాకుండా ఆమెను అభిషేకించమన్నాడు అంతే.
Hallelujah.
ఆమెకి ఇవ్వవలసినవన్నీ దేవుడు ఇచ్చాడు.
Thank you, Lord.
కాబట్టి ఎక్కడికి వెళ్ళి ప్రార్థన చేసినా కూడా ఆ వ్యక్తి బలహీనం కాకుండా దేవుని అభిషేకము ద్వారా పోరాడే శక్తిని దేవుడు ఇస్తున్నాడు.
Amen.
దేవునికి మహిమ కలుగును గాక.
Amen.
మరొకటి ఏంటంటే, is a little from slow now and glory of God.